రీల్ వీడియో
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఖాళీ అవ్వాలి మీరు.
ఖాళీ ఇచ్చండి పక్కగా వేసమ్మా.
చాలా దగ్గరికి వచ్చాం.
వీడియో
ఎక్కడ పెడదాం?
వేసమ్మా.
అయ్యో.
మీరు క్యాప్ ఇవ్వాలమ్మా మీరు.
తీసి పక్కన.
వేసమ్మా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
వేసమ్మా.
మమ దేవావిహవే సంతు సర్వ ఇంద్రావంతో మరుతో విష్ణురగ్నిః మమాంతరిక్షమస్తు మహ్యం వాసః కామే అస్మిన్ మయి దేవా ద్రవిణమాయజంతాం మయ్యాసైరస్తు మయి దేవహూతిః దైవ్యా హోతారావనిషంత పూర్వేరిష్టాస్యామ మహ్యం యజంతమయాని హవ్యాకోతి సత్యామనసో మే అస్తు ఏ నామాని గాగతమక్షణాహం విశ్వే దేవాసో అధిభూషామి దేవేష కృణోత విశ్వే దేవాసో మాస్మహే ప్రజయామాతనోభిర్మారధామద్విషతే సోమరాజన్న అగ్నిర్మణ్యం ప్రజరుదన్పురస్తాదభ్యో గోపాః పరిపాహినస్త్వం ప్రత్యంచాయంత నిగుతః పునస్తే వైషాం చిత్తం ప్రబుధా వినేశతు ధాతాధాతృణాం భువనస్య యస్పతిర్దేవగుం సవితారమభిమాదిశాహం ఇమం యజ్ఞమశ్వినాభా బృహస్పతిర్దేవాః పాంతేజమానం యథాత్ పురవ్యజానామహిషः శర్మయగం స తస్మిన్ హవే పురోహతః పురుషో సన ప్రజాయే హర్యస్వ మృడయేంద్రమానో ఏరిషో మాపరాధాः తేన సపత్నాపదే భవంతింద్రాగ్నిభ్యామవబాధామహేతాన్ వసవో రుద్రాదిత్యా ఉపరిస్పృశన్మాగ్రంజాత్తారమధిరాజమక్రన్న అర్వాంచమింద్రమముదా హవామహే యో గోజిద్ధనదిరస్వవిద్యः ఇమన్నా యజ్ఞం విహవేదుషస్వాస్య కర్మ హరివో మేదినంద్వా. ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః.
దేవుడికి ఒకసారి ఆపేయమండి.
నమ పార్వతీపదే హర హర మహాదేవ.
హర హర మహాదేవ. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పాదుకలు పాదుకలు
హర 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 మహాదేవ.
శంభో శంకర. పాదుకలు పట్టుకోండి.
క్షేత్రకాలం
ఇది కళ్యాణం. ఓం ఆయుర్దాగ్నే హవిషాదుషానా ఘృత ప్రదేత ఘృతయో నిరేధి ఘృతం వేత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతా దేవౌ. శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేధాక్షోభమానం మహీయతే. ధాన్యం ధనం వసుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః. వ్రతేన దీక్షామాప్నోతి దీక్షయాప్నోతి దక్షిణాం దక్షిణా శ్రద్ధామాప్నోతి శ్రద్ధయా సత్యమాప్యతే. యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః. శతమానం భవతి శతాయ పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
హర హర మహాదేవ.
శంభో శంకర.
చాలా సంతోషం. ఎప్పటిది
నూట ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉందండి.
నూట ఇరవై సంవత్సరాల పైన
ఆ నందీశ్వరుని చూడగానే అర్థమైపోయింది ఈ మధ్యది కాదు అని.
నూట ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఉందండి. స్వయంభూ కాదండి, మామూలుగా ప్రతిష్టాంచ.
అయినా నూరేళ్ల పైబడింది కదా, స్వతంత్ర పూర్వం ఉంది. నందీశ్వరుని చూడగానే అర్థమైంది.
రాజ రాజరాజేశ్వరి సమేత సోమేశ్వర స్వామి.
అవును చూశాను. మీ పరిచయం?
నా పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి అండి. నేను శుక్లయజుర్వేదం చదువుకున్నాను.
వేటుకుర్తి రామలింగేశ్వర శర్మ మా అబ్బాయి.
మీ ఇంటి పేరు? మీ వాడు ఎడిమేలి వాడు.
మా ఇంటి పేరు కడిమెళ్ళవారండి.
వేటుకుర్తి విశ్వనాథ శర్మ.
ఈ ఊరి పేరు వేట్లపాలెం.
వేట్లపాలెం అండి. ఇది అంటే ఏరియా ఇది గూడపర్తి అండి, రెండు కలిపే ఉంటాయండి.
గోడపడి పెట్టారు.
ఇక్కడ రామకృష్ణ సేవా సమితి ఉందా?
ఉందండి, చాలా అద్భుతంగా చేస్తారండి.
ఉందండి ఉందండి.
వాళ్ళు పాపం పిలిచారు, కానీ
వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చారండి, మీకు పరిచయం చేస్తాం.
వాళ్ళు అక్కడ వాళ్ళకి చెప్పారు, అనపర్తి వాళ్ళు ముందు వస్తే అటు వెళ్ళి రావాలని.
గురుగారు వస్తారు మళ్ళీ.
నేను అయిన తర్వాత వెళ్దామన్నా, ఇంకా వారి చూద్దాం. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.
పార్వతీపతయే
నాన్న రండి. సంతోషం నాన్న.
పైన పైన.
అయ్యా పై పైన వదులుతుంది.
హలో గురుగారు అందరూ వస్తున్నారు, దయచేసి కూర్చొని, ఎవరు లేవద్దు, కూర్చోండి కూర్చోండి. ప్రముఖ ఆధ్యాత్మిక గురువర్యులు, సనాతన ధర్మానికి నిత్యం పాటుపడుతున్నటువంటి ఆ వ్యక్తి శ్రీ Radha Manohar Das స్వామి వారికి సోమేశ్వర స్వామి ఆలయ కమిటీ తరఫున అలాగే వేట్లపాలెం గ్రామ ప్రజల తరఫున స్వాగతం పలుకుతున్నాం. అలాగే స్వామీజీ వారికి మన వెంకటేశ్వర స్వామి ఆలయ ధర్మకర్త అయినటువంటి పెండ్యాల నాగేశ్వర మేష్టాన్ని సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా మీ కరతాళ ధ్వనులతో స్వామివారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుపతిలో జన్మించి పదిహేడేళ్ల వయసులోనే ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ లో కీలక సభ్యుడిగా అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం కానీ, అలాగే సనాతన ధర్మ పరిరక్షణ కోసం కానీ నిరంతరం శ్రమిస్తున్నటువంటి స్వామీజీకి మొట్టమొదటిసారి మన వేట్లపాలెం గ్రామం ఇచ్చేసిన శుభ సందర్భంగా ఆలయ కమిటీ తరఫున అలాగే శ్రీ రాజరాజేశ్వర స్వామి సమితి రాజరాజేశ్వర స్వామి స్వాగతం. జై శ్రీరామ్. అలాగే చక్కని విశ్వనాథ దంపతులు కూడా సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా గట్టిగా చెప్పండి జై శ్రీరామ్. గట్టిగా నేను చేయాల్సింది ఐదు నిమిషాలు గట్టిగా చెప్పండి అందరూ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
దత్తు
సత్యాడన్న గురుగారు పిలుస్తున్నారు, గురుగారు పిలుస్తున్నారు.
సూరిబాబు
మీరు కూడా ఎలా అనుకోవచ్చు.
ఆనందంగా సంతోషం.
అందరూ కూడా దయచేసి స్టేజ్ పక్క నుంచి అటు వెనకనే వెళ్ళాలి, పక్కనే రావాలి. స్వామీజీతో పాటు వచ్చినటువంటి శిష్యుల బృందం ఇక్కడ కూర్చుంటారు. దయచేసి వాళ్ళు సహకరించాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వీడియోలు తీసుకోకుండా పక్కకి వెళ్ళి తీయాల్సింది కోరుతున్నాం. దయచేసి మాకు సహకరించండి. స్వామీజీ కొంతమంది శిశు శిశు బృందం వచ్చారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ కూర్చుంటారు. దయచేసి
దత్తు శివశంకర్
దత్తు శివశంకర్ గారు అలాగే యశ్వంత్ గారు ఒకసారి స్వామీజీ పిలుస్తారు, ఒకసారి రావాల్సింది కోరుతున్నాం. దత్తు శివశంకర్ అలాగే జస్వంత్ స్వామీజీ గారు పిలుస్తారు, ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓన్లీ సార్ నాన్న మీరు కాదు కాకుండా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః సేదసాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధీనామవిత్రియవతు. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్త్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం హర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం. అతం వక్ష్మి సత్యం వక్ష్మి అవబ్రహ్మ అవవక్తారం అవశ్రోతారం అవధాతారం అవధాతారం అవాలోచానవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్.
అడిగోను ప్యాన్ కార్డు ఇవ్వు.
త్వం వాङ्మయస్త్వం చిన్మయః త్వమానందమయస్త్వం బ్రహ్మమయః త్వం సచ్చిదానందాద్వితీయోసి త్వం ప్రత్యక్షం బ్రహ్మాసి త్వం జ్ఞానమయో విజ్ఞానమయోసి. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి లయమేష్యతి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి. త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం చత్వారి వాక్పదాని త్వం గుణత్రయాతీతః త్వం దేహత్రయాతీతః త్వం కాలత్రయాతీతః త్వం మూలాధారే స్థితోసి నిత్యం త్వం శక్తిత్రయాత్మకః త్వాం యోగినో ధ్యాయంతి నిత్యం. త్వం బ్రహ్మా త్వం విష్ణుస్త్వం రుద్రస్త్వమింద్రస్త్వమగ్నిస్త్వం వాయుస్త్వం సూర్యస్త్వం చంద్రమాస్త్వం బ్రహ్మ భూర్భువస్సువః. గణాదీన్ పూర్వముచ్చార్య వర్ణాదీస్తదనంతరం అనుస్వారః పరతరః అర్ధేందురసితం కాలేన వృద్ధం ఏతత్తవ విశ్వరూపం గకారః రూపం అకారో మధ్యమ రూపం అనుస్వారశ్చాంత్య రూపం బిందురుత్తర రూపం నాదః సంధానం సగుమేవా సంధిః సైషా గణేశ విద్యా గణక ఋషిః యజుర్గాయత్రీ ఛందః శ్రీ మహాగణపతిర్దేవత. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. ఏకదంతం చతుర్హస్తం పాశమంకుశధారిణం రథం చ వరదం హస్తైర్బిభ్రాణం మూషికధ్వజం రక్తం లంబోదరం శూర్పకర్ణకం రక్తవాససం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పైః సుపూజితం భక్తానుకంపినం దేవం జగత్కారణమచ్యుతం ఆవిర్భూతం చ సృష్ట్యాదో ప్రకృతే పురుషాత్ పరం ఏవం ధ్యాయతి యో నిత్యం స యోగి యోగినాం వరః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే సర్వసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. ఓం శాంతి శాంతి శాంతి. సనాతన ధర్మం గురించి మీరు చేసేటువంటిది ఎప్పుడు కూడా మీకు ఎటువంటి విఘ్నం రాకుండా నిర్విఘ్నంగా జరగాలని చెప్పి ఈ గణపతి అథర్వోపనిషత్తు తోటి ప్రారంభం చేశామండి. మీరు మా ఊరు మా ఊరు వచ్చినందుకు మా గ్రామస్తులందరి తరఫున కూడా మీకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
హరే.